పల్నాడు జిల్లా సతనపల్లి నియోజకవర్గం పల్నాడు జిల్లా ఎస్పీ కంచె శ్రీనివాసరావు వారి ఆదేశానుసారం సత్తనపల్లి డిఎస్పీ ఆధ్వర్యంలో సత్తనపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గల రంగా కాలనీలో కార్డెన్ సర్చ్ నిర్వహించడం జరిగింది దీనిలో భాగంగా సరైన ద్రోపత్రాలు లేని ద్విచక్ర వాహనాలను పట్టణ పోలీసు వారు స్వాధీనపరుచుకున్నారు ఈ పల్నాడు జిల్లా సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలో సత్యనపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఇది రంగా కాలనీ ఈ రంగా ఎప్పుడో ఫిఫ్టీ ఇయర్స్ బ్యాకే ఏర్పాటు అయింది అయితే ఇక్కడ వివిధ రకాలైన వర్గాలు వివిధ రకాలైన కమ్యూనిటీస్ అంతా నివసిస్తున్నారు ఎక్కువ మాకు ఈ బ్యాడ్ హ్యాడ్స్ బాగా ఈ గంజాయి తాగేవాళ్ళు కానీ తర్వాత ఎక్కువ గొడవలు అవుతూ ఉంటాయి ఇక్కడ ఈ కాలం నుంచి కొంచెం ఎక్కువ రిపోర్ట్ చేయడం అందుకోసం ఈ కాలనీ ఈరోజు సెలెక్ట్ చేసుకొని మా గల్నాడు జిల్లా ఎస్పీ గారు ఉత్పత్తుల మేరకు కార్నట్ చర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది సుమారు వంద మంది పోలీసులతో మొత్తం కాలనీ మొత్తం రౌండ్ అప్ చేసి చేస్తే మాకు వెపన్స్ ఏ టైమ్ దొరకలేదు కానీ మొత్తం రకరకాల బండ్లు దాదాపు ముప్పై బండ్ల వరకు కాగితాలు లేనటువంటి అసలు ఎలాంటి రికార్డు లేనటువంటి నంబర్ ప్లేట్లు లేనటువంటి వీటిలో చాలా దొంగ బండ్లు ఉండేదానికి అవకాశం ఉంది ఈ బండ్లని దొరికినాయి అదర్వైజ్ మాకు ఇక్కడ ఒక సస్పెక్ట్స్ ఉన్నారు ప్రౌడీస్ ఉన్నారు ఈ కాలనీలో వాళ్ళని కూడా వెరిఫై చేయడం జరిగింది ఎలాంటి ఇష్యూస్ లేవు